శ్రీమాత్రే నమః. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ అమ్మను వేడుకుంటూ ఈరోజు భాద్రపద మాసపు సోమవారం పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున భక్తి శ్రద్ధలతో ఈ కథను ఆలకించండి. సుమారు ఒక మూడు వందల సంవత్సరాల క్రితం ఈ సంఘటన జరిగింది. కర్ణాటకలో దక్షిణాన ఒక గొప్ప శివభక్తుడు ఉండేవాడు. అతని తల్లికి వయసు పైబడుతూ ఉండేది. ఆమె కాశీకి వెళ్ళి విశ్వనాథుడైనటువంటి ఆ పరమేశ్వరుడి ఒడిలో చనిపోవాలని కోరుకుంటూ ఉండేది. అలా తన కొడుకుతో, దయచేసి నన్ను కాశీకి తీసుకువెళ్ళు నాయనా, నాకేమో వయసు పైబడిపోతుంది, నేను అక్కడికెళ్ళి చనిపోవాలి అని చెప్పి అనుకుంటున్నాను అని చెబుతుంది. ఆమె తన కొడుకును జీవితంలో ఇదొక్కటి తప్ప ఎప్పుడూ ఏ కోరిక అడిగింది లేదు. కాబట్టి అతను తన తల్లితో పాటు దక్షిణ కర్ణాటక నుండి కాశీకి అడవుల గుండా నడుస్తూ నడుస్తూ సుదీర్ఘ ప్రయాణాన్ని మొదలు పెడతాడు. ఆ ముసలావిడ కావడంతో ఆమెకు కాస్త సుస్థి చేస్తుంది. కాబట్టి అతను ఆమెను భుజాన వేసుకుని నడవడం మొదలు పెడతాడు. కొంత సమయానికి అతని శక్తి కూడా బాగా క్షీణిస్తుంది. ప్రయాణాన్ని కొనసాగించడానికి అతనికి ఉన్నటువంటి ఒకే ఒక్క మార్గం శివ. ఈ ఒక్క ప్రయత్నంలో నన్ను ఓడిపోనివద్దు తండ్రి అనుకుంటూ ఉంటాడు. శివయ్య తండ్రి, నా తల్లి నన్ను అడిగినటువంటి ఒకే ఒక్క కోరిక ఇది, మరి దీనిని నెరవేర్చనివ్వు. నేను తనను కాశీకి తీసుకువెళ్ళాలి. మేము అక్కడికి వస్తుంది నీకోసమే కదా స్వామి, దయచేసి నాకు బలాన్ని శక్తిని ఇవ్వండి అని వేడుకుంటాడు. అలా నడుస్తూ నడుస్తూ ఉండగా అతనికి వెనుక నుండి వస్తున్నటువంటి ఒక ఎద్దుల బండి గంట శబ్దం వినిపిస్తుంది. ఆ పొగమంచులో నుండి ఒక ఒంటెద్దు బండి వస్తూ కనిపిస్తుంది అతనికి. కానీ ఒంటెద్దు బళ్లను కేవలం చిన్నపాటి ప్రయాణాలకు మాత్రమే వాడతారు. అడవుల గుండా సాగే సుదీర్ఘ ప్రయాణాలకు ఎప్పుడూ కూడా జోడెద్దుల బండిని మాత్రమే వాడతారు. కానీ మనం బాగా అలసిపోయినప్పుడు ఈ చిన్న చిన్న వివరాలను పెద్దగా పట్టించుకోం కదా. ఎద్దుల బండి దగ్గరకు వస్తూ ఉంటుంది. కానీ పొగమంచు వల్ల ఇంకా అతను పూర్తిగా వస్త్రాలతో కప్పబడి ఉండడం వల్ల అతను నడిపేటటువంటి వ్యక్తి అతని ముఖం చూడలేకపోతాడు. అప్పుడు ఆ భక్తుడు, మా అమ్మకు బాగోలేదు, ఎలాగో మీ ఎద్దుల బండి ఖాళీగా ఉంది కదా, మరి మీ బండిలో మమ్మల్ని ప్రయాణించనివ్వండి అంటూ ప్రాధేయపడతాడు. అతను సరేనని తల ఊపుతాడు. ఇద్దరూ బండి ఎక్కుతారు. బండి ముందుకు వెళ్లడం ప్రారంభిస్తుంది. కొంత సమయం గడిచాక ఆ భక్తుడు అడవి మార్గంలో కూడా ఈ ఎద్దుల బండి ఎంత మృదువుగా వెళ్లడం ఎంత ఆశ్చర్యంగా ఉంది అని గమనిస్తాడు. అప్పుడు అతను ఒక్కసారిగా కిందకు చూస్తాడు. కిందకు చూస్తే బండి చక్రాలు తిరుగుతూ ఉండవు, అవి ఆగిపోయి ఉంటాయి. అయినా సరే బండి వెళుతూనే ఉంటుంది. అప్పుడు అతను ఎద్దు వైపు చూస్తాడు. ఆ ఎద్దు కూర్చొని ఉంటుంది. అయినా సరే బండి మాత్రం వెళుతూనే ఉంటుంది. అప్పుడు అతను నడిపే అతని వైపు చూస్తాడు. కేవలం వస్త్రాలు మాత్రమే కనిపిస్తాయి, లోపల మనిషి ఉండడు. తన తల్లి వైపు చూస్తాడు. తన తల్లి, మూర్ఖుడా, మనం ఆయన వద్దకు చేరేశాం, ఇక ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరం లేదు, ఇదే ఆ చోటు, ఇక నేను వెళతాను అంటూ అక్కడే శరీరాన్ని విడిచిపెడుతుంది. ఇక ఆ ఎద్దు బండి అలాగే ఆ బండి నడిపేటటువంటి వ్యక్తి అందరూ కూడా మాయమైపోతారు. ఇక అతను తిరిగి గ్రామానికి తిరిగి వస్తాడు. అందరూ కూడా ఇతను చాలా తొందరగా వచ్చేశాడు, తన తల్లిని కాశీకి తీసుకువెళ్ళలేదు, ఇతను మధ్యలో ఎక్కడో విడిచిపెట్టేసుంటాడు అని అనుకుంటారు. అయితే మీ తల్లిని నువ్వు ఎక్కడ వదిలేశావు అని అతన్ని అడుగుతారు. అప్పుడు అతను, లేదు, మేము వెళ్ళవలసినటువంటి అవసరమేమీ లేదు, ఆ పరమేశ్వరుడే మా కోసం వచ్చాడు అని చెబుతాడు. వాళ్ళు, ఇదంతా కూడా చెత్తవాగుడు మాట్లాడుతున్నావు, నీకేమైనా పిచ్చి పట్టిందా, మీ అమ్మను ఎక్కడో వదిలేసి వచ్చి ఇక్కడ మా దగ్గర నాటకాలు వేస్తున్నావు అని అంటారు. అతను, మీరేమనుకుంటున్నారు అనేది నాకేమాత్రం అవసరం లేదండి, నాకు అవన్నీ కూడా అనవసరం. ఆయన మా కోసం వచ్చాడు, నా జీవితాన్ని ఒక మంచి మార్గంలో నిలబెట్టేందుకు ఆయన రూపం నాకు కనిపించలేదు, కానీ ఆయన చేసినటువంటి లీల మాత్రం నేను కల్లారా చూశాను. నా మనస్సాక్షికి ఇది తెలుసు, మీకు అది తెలియకపోతే అది మీ సమస్య అని చెబుతాడు. అప్పుడు వాళ్ళు, అయితే మాకు ఆయన నిజంగా నీ కోసం వచ్చాడు అని చెప్పడానికి, నిజంగా నువ్వు ఆయన్ను చూశావు అనడానికి ఏదో ఒక రుజువు అయితే చూపించి అప్పుడే నమ్ముతాము అంటారు. అదంతా నాకు తెలియదు, ఎందుకంటే నేను ఆయన్ను చూడలేదు కాబట్టి. నేను కేవలం ముఖంపై ఉండేటటువంటి వస్త్రాన్ని మాత్రమే చూశాను, లోపల ముఖం కనిపించలేదు, అక్కడ నాకు ఏమీ కనిపించలేదని చెబుతాడు. ఆ తరువాత ఉన్నట్టుండి అందరూ కూడా ఆ వ్యక్తి కూడా మాయమైపోవడాన్ని గమనిస్తారు. వాళ్ళ కేవలం అతని వస్త్రాలు మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. అలా అతను దక్షిణ భారతదేశంలో ఒక గొప్ప ముని అవుతాడు. ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే అందరూ ఆయన్ని శూన్యముఖంగా గుర్తించేవారు. ఆ విధంగా ఆ గ్రామ ప్రజలకు పరమేశ్వరుడు చేసినటువంటి లీలను కల్లారా చూసేటటువంటి భాగ్యం లభించింది. ఇక ఇప్పుడు మరొక చక్కని కథ గురించి తెలుసుకుందాం. బద్రీనాథ్ హిమాలయాల్లో పదమూడు వేల ఏడు వందల అడుగుల ఎత్తులో ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రదేశం. బద్రీనాథ్ గురించి ఒక పురాణ కథనం ఉంది. అక్కడ పరమేశ్వరుడు అలాగే పార్వతీదేవి ఉండేవారు. ఒకరోజు వారిద్దరూ కలిసి విహారానికి వెళ్తారు. తిరిగి వచ్చేసరికి ఇంటి గుమ్మం దగ్గర ఏడుస్తూ ఉన్నటువంటి ఒక చంటి బిడ్డ కనిపిస్తుంది. అది చూసినటువంటి పార్వతీదేవిలో తల్లి మనసు బాధపడి ఆ బిడ్డను ఎత్తుకోబోతుంది. అప్పుడు పరమేశ్వరుడు ఆమెను ఆపి, ఆ బిడ్డను ముట్టుకోవద్దు పార్వతీ అని అంటాడు. దానికి దానికి పార్వతీదేవి, స్వామి ఎంత క్రూరత్వం, ఎందుకలా అంటున్నారు అంటుంది. అందుకు పరమేశ్వరుడు, ఇది సరైనటువంటి బిడ్డ కాదు, తనంతట తాను ఎలా గుమ్మం దగ్గరకు వచ్చింది, చుట్టుపక్కల చూస్తే ఎవరూ లేరు, మంచులో ఎక్కడా కూడా తల్లిదండ్రుల యొక్క అడుగు జాడలు కూడా కనిపించడం లేదు, కాబట్టి ఇది బిడ్డ కాదు అంటాడు. కానీ పార్వతీదేవి, అదంతా నాకు తెలియదు స్వామి, నాలో ఉన్నటువంటి తల్లి అలా బిడ్డను విడిచిపెట్టలేదు అని చెప్పి ఆ బిడ్డను తీసుకుని ఇంట్లోకి వెళ్ళిపోతుంది. ఆ పిల్లవాడు ఆమె ఒడిలో హాయిగా సేద తీరుతూ పరమేశ్వరుడి వంక ఉల్లాసంగా చూస్తూ ఉంటాడు. దాని పరిణామం ఏమిటో తెలిసిన పరమేశ్వరుడు ఏం జరుగుతుందో చూద్దామని ఊరుకుంటాడు. తరువాత పార్వతీదేవి ఆ పిల్లవాడి కడుపు నింపి ఇంట్లో పడుకోబెట్టి పరమేశ్వరుడితో కలిసి స్నానానికి దగ్గరలో ఉన్నటువంటి వేడినీటి సరస్సులోకి వెళ్తుంది.
ఇక వారు తిరిగి వచ్చేసరికి తలుపులు లోపల నుండి గడియ పెట్టేసుంటాయి. తలుపులు ఎవరు మూశారు అంటూ పార్వతీదేవి ఆశ్చర్యపోతుంది. దానికి పరమేశ్వరుడు, ఆ బిడ్డను తీసుకురావద్దని నేను ముందే చెప్పాను, వాడిప్పుడు తలుపులు మూసేశాడు అని చెబుతాడు. అప్పుడు పార్వతీదేవి, మరి స్వామి ఇప్పుడు మరి ఏం చెయ్యాలి అని అడుగుతుంది. ఇక పరమేశ్వరుడికి రెండే మార్గాలు కనిపించాయి. ఒకటి, ఆ ప్రాంతాన్ని అగ్నికి ఆహుతి చేయడం, లేదా ఇంకొక ప్రదేశానికి వెళ్ళిపోవడం. ఇది నీకు ఎంతో ఇష్టమైనటువంటి బిడ్డ కాబట్టి దాని మీద చెయ్యి వేయను, మనం వేరే చోటుకి వెళ్ళిపోదాం పదా అంటాడు పరమేశ్వరుడు. అలా శివపార్వతులు తమ ఇంటిని కోల్పోయి అక్రమంగా సంచరిస్తున్నటువంటి పరాయి వారిగా తిరుగుతూ ఉంటారక్కడ. సరైనటువంటి ప్రదేశం కోసం తిరుగుతూ ఆఖరికి కేదార్నాథ్లో స్థిరపడ్డారని ఒక కథనం ఉంది. ఇలా జరుగుతుందని ఆయనకు ముందే తెలుసు. కానీ అన్నీ తెలిసినా కూడా జరగాల్సింది జరగక మానదు అన్నట్లు పరమేశ్వరుడు అన్నీ కూడా చూస్తూ నిమ్మకుండా ఉండిపోయాడు. పరమేశ్వరుడు ఎంత మహిమాన్వితుడైనా లౌకిక విషయాల్లో స్వామి అమాయకుడే, ఒక చిన్న పిల్లాడిలా ఉంటాడు స్వామి. అందుకే ఆయన్ను భోలేనాథుడిగా కూడా పిలుస్తారు. అంటే తెలివి తక్కువవాడని కాదు, అల్పమైనటువంటి విషయాల్లో ఆయన తన యొక్క మేధస్సును ఉపయోగించడానికి ఆసక్తి చూపరు అని అర్థం. తెలివి తక్కువ వాళ్లే ఇంకొకరికన్నా బాగుండాలని నిత్యం ఆలోచిస్తూ ఉంటారు. మేధస్సు, బ్రతకనేర్చిన తెలివి రెండు వేర్వేరు విషయాలు. తెలివి అనేది ఇంకొకరితో పోల్చి మాత్రమే చెప్పగలం. కానీ మేధస్సు కలిగి ఉండడం అనేది సహజ స్వభావం, ఇంకొకరితో పోల్చలేనిది. అది ఎవరితోనూ పోటీ కానిది. అది ఒక జీవితం యొక్క అభివ్యక్తీకరణ. ఈ విధంగా స్వామివారు బద్రీనాథ్ నుండి కేదార్నాథ్ కేదార్నాథ్కు పరమేశ్వరుడు వెళ్ళిపోవడానికి ఇదొక కారణమన్నమాట. మరి ఈ రోజున మరికొన్ని కథల గురించి తెలుసుకుందాం. పరమేశ్వరుడు ఎంతో దయామయుడు. తన భక్తులంటే స్వామికి ఎంతో ఆప్యాయత, అనురాగం. తనను నమ్మి కొలిచిన వారు ఈ పద్నాలుగు లోకాల్లో ఎక్కడ ఉన్నా కానీ నిత్యము కూడా కంటికి రెప్పలా కాపాడేటటువంటి అమృతమూర్తి పరమేశ్వరుడు. స్వామికి తనను కొలిచేటటువంటి భక్తుడు బీదవాడా ధనికుడా అనేటటువంటి భేదం ఉండదు. మనస్ఫూర్తిగా కొలిస్తే చాలు అనుకుంటారు. పరమేశ్వరుడు అంటేనే అమితమైనటువంటి ఐశ్వర్యాన్ని ప్రసాదించేవాడు అని అర్థం. ఈశ్వర శబ్దం సకల శుభాలకు సంకేతం. పూర్వం గోదావరి తీరంలో శివదాసుడు అనే ఒక గొప్ప శివభక్తుడు ఉండేవాడు. అతను ఎన్నో చిన్న చిన్న పనులు చేసుకుంటూ కాలం గడుపుతూ ఉండేవాడు. చిన్ననాటి నుండి శివభక్తి పరాయణుడై ఎప్పుడూ కూడా శివనామాన్నే స్మరిస్తూ ఉండేవాడు. ఏ పని చేసినా పరమేశ్వరార్పణమస్తు అంటూ ఉండేవాడు. ఆ స్వామివారి దయ వలన శివదాసుకు ఆ ఊరి జమీందారు శేషయ్య గారింట్లో గుమస్తా ఉద్యోగం దొరుకుతుంది. అందుకు శివదాసు ఎంతో సంతోషించి బ్రతికి ఉన్నంతకాలం ప్రతిరోజు కూడా క్రమం తప్పకుండా పరమేశ్వరుడికి అభిషేకం చేస్తానని చెప్పి అనుకుంటాడు. ఆ విధంగా ఆనాటి నుండి ప్రతిరోజు ఉదయమే లేచి శుభ్రంగా స్నానం చేసి తన ఇంట్లో శివలింగానికి స్వచ్ఛమైనటువంటి జలంతో అభిషేకం చేయడం ప్రారంభిస్తాడు. శివదాసు తనకు ఎన్ని పనులున్నా అభిషేకం మాత్రం మర్చిపోయాడు కాదు. ఎప్పుడైనా పనుల వలన రాత్రి నిద్రపోవడం ఆలస్యమైతే తెల్లవారుజామునే లేచి తప్పకుండా అభిషేకం చేయందే కాలు బయట పెట్టేవాడు కాదు. శరీరంలో ఎప్పుడైనా కొంచెం నలతగా ఉన్నా ఏమాత్రం లెక్క చేసేవాడు కాదు. అన్నింటికీ కూడా పరమేశ్వరుడే ఉన్నాడు అని అనేవాడు.
శివదాసు యొక్క అచంచలమైనటువంటి భక్తికి పరమేశ్వరుడు ఎంతో సంతోషించి అతని జీవితం సాఫీగా సాగిపోయే విధంగా అనుగ్రహిస్తాడు. అలా రోజులు జరుగుతూ ఉండగా ఒకనాటి రాత్రి పెద్ద గాలి వర్షం వస్తుంది. రాత్రంతా కూడా కుంభవృష్టి కురుస్తూ ఉంటుంది. ఉదయానికి కూడా ఆ వర్షం తగ్గదు. శివదాసు ఆ వర్షాన్ని కూడా లెక్క చేయకుండా కోనేటికి వెళ్ళి స్వచ్ఛమైనటువంటి నీటిని తీసుకొచ్చి పరమేశ్వరుడికి అభిషేకం చేసి ఆ తరువాత నెమ్మదిగా జమీందారింటికి వెళ్తాడు. వర్షం జోరుగా పడుతూ ఉండడంతో కొంచెం ఆలస్యమవుతుంది. శివదాసును చూస్తూనే జమీందారు గట్టిగా అరుస్తూ, ఏరా ఎందుకు ఇంత ఆలస్యమైంది? ఒకరోజు అభిషేకం చేయకపోతే మీ శివుడు ఊరుకోడా అంటూ నానా మాటలు అంటాడు. ఆ మాటలకు శివదాసు ఎంతో బాధపడతాడు. జమీందారు ఈ విధంగా శివదాసును ఎన్నో దుర్భాషలాడటం గమనించినటువంటి ఆ పరమేశ్వరుడికి విపరీతమైనటువంటి కోపం వస్తుంది. పరమేశ్వరుడు ఎంతటి భక్తవత్సలుడు అంటే తన భక్తులను ఎవరైనా కానీ పల్లెత్తు మాట అంటే స్వామి అస్సలు ఊరుకోడు. ప్రతినిత్యము కూడా తననే తలుస్తూ నిత్యము కూడా అభిషేకం నిర్వహిస్తూ ఉన్నటువంటి ఆ శివదాసును ఆ విధంగా మాటలన్నందుకు జమీందారుపై పరమేశ్వరుడికి ఆగ్రహం వేస్తుంది. ఆ విధంగా పరమేశ్వరుడి ఆగ్రహానికి లోనైనటువంటి జమీందారుకు మరునాడే తీవ్రమైనటువంటి పక్షవాతం వచ్చి మాట కూడా పడిపోతుంది. రెండు రోజులకు కాళ్ళు చేతులు కూడా పడిపోయి మంచం పడతాడు. కొద్ది కాలానికి అతని ఐశ్వర్యమంతా కూడా హరించుకుపోతుంది. అసలు ఇలా ఎందుకు జరిగిందా అనేది అతనికి అర్థం కాదు. అయితే ఒకనాడు ఆ ఊరికి ఒక సాధువు వస్తాడు. ఆ సాధువు ఎన్నో మహిమలు కలవాడని, ఏ జబ్బులనైనా నయం చేయగలడని జనం చెప్పుకుంటారు. జమీందార్ భార్య ఆ సాధువును కలిసి ప్రాధేయపడితే అతను దయతలచి జమీందారును చూడటానికి ఇంటికొస్తాడు. ఒకసారి కళ్ళు మూసుకొని ధ్యానం చేసి జమీందారుతో ఇలా అంటాడు, నాయనా, నీవు కొంతకాలం క్రితం పరమేశ్వరుడికి ఎంతో ప్రియభక్తుడైనటువంటి శివదాసును అనవసరంగా దూషించావు. ఆయన పరమేశ్వరుడు ప్రియభక్తుడు. అతన్ని ఆ విధంగా దూషించడం వలన స్వామి ఆగ్రహానికి లోనయ్యావు. అందువల్ల ఈ అనర్థాలన్నీ జరిగాయి అని చెప్పి జమీందారు భార్య వైపు తిరిగి, అమ్మా, శివదాసును రేపే మీ ఇంటికి పిలిచి అతని కాళ్ళు కడిగి పూజించండి అని చెబుతాడు. అప్పుడు పరమేశ్వరుడు తప్పక సంతోషిస్తాడని, మీ బాధలన్నీ తొలగిపోతాయని చెబుతాడు. ఆ మరుసటి నాడే శివదాసును జమీందారు దంపతులిద్దరూ కూడా వారింటికి పిలిచి చక్కగా తమ తప్పును మన్నించమంటూ వేడుకుంటారు. అతని కాళ్ళు కడిగి ఆ నీటిని ఆ దంపతులిద్దరూ కూడా తలపై చల్లుకుంటారు. అంతే, జమీందారు అనారోగ్యం జమీందారుకున్నటువంటి అనారోగ్యం ఒక్కసారిగా మాయమైపోతుంది. సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో లేచి నిల్చుంటాడు. ఆ దంపతులిద్దరూ కూడా ఎంతో సంతోషించి శివదాసుకు నమస్కరించి పరమేశ్వరుని ఎన్నో విధాలుగా స్తుతిస్తారు. జమీందారు ఆ తర్వాత గొప్ప శివభక్తుడై ప్రతినిత్యము కూడా పరమేశ్వరుడికి అభిషేకం చేస్తూ కాలం గడుపుతాడు. ఆ ఊరిలో చక్కని శివాలయాన్ని కూడా నిర్మించి జీవించి ఉన్నంతకాలం సుఖంగా జీవించి చివరికి ముక్తిని పొందుతాడు.
పరమేశ్వరుడు పరమదయాలు. తననే నమ్మి కొలిచిన వారికి ఎలాంటి చిన్న ఆపద కలిగినా తక్షణమే రక్షించేటటువంటి గొప్ప అమృతమూర్తి. జీవితంలో ఒక్కసారైనా ఓం నమః శివాయ అంటే చాలు, అతన్ని జీవించి ఉన్నంతకాలం కంటికి రెప్పలా స్వామివారు కాపాడతారు. అందులో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి స్వామివారి గురించి ప్రతిరోజు కూడా ఓం నమః శివాయ అనేటటువంటి ఒక చిన్న నామాన్ని స్మరించిన వెంటనే కరుణించేటటువంటి అపర కరుణామూర్తి అయినటువంటి ఆ పరమేశ్వరుణ్ణి ప్రతినిత్యం కూడా ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజించి ఆ స్వామిని నమ్మి కొలుస్తారో అలాంటి వారికి సర్వము కూడా ఆయనే దిక్కు. పరమేశ్వరుని యొక్క మహాభక్తురాలు బెజ్జమహాదేవి గురించి తెలుసుకుందాం. బెజ్జమహాదేవి ప్రతిరోజు కూడా పరమేశ్వరుని పూజిస్తూ ఉండేది. ఎన్నో భక్తి గీతాలను పాడుతూ ఉండేది. ఒకనాడు పూజా మందిరంలో పరమేశ్వరుడి యొక్క ప్రతిమను చూస్తున్నటువంటి ఆమెకు ఒక విచిత్రమైనటువంటి ఆలోచన కలుగుతుంది. అదేమిటంటే, లోకంలో ఉన్న వారందరికీ కూడా తల్లిదండ్రులు ఉన్నారు, కానీ నా పరమేశ్వరుడికి తల్లి లేదు. పరమేశ్వరుడు పులిచర్మం కట్టుకుంటాడు, పాములను మెడలో వేసుకుంటాడు, శ్మశానంలో తిరుగుతూ ఉంటాడు, ఒంటికి బూడిద రాసుకుంటాడు. తల్లి ఉంటే ఇవన్నీ చూస్తూ ఊరుకుంటుందా? విషం తాగనిచ్చేదా? ఈ విధంగా భిక్షాటన చేయనిచ్చేదా? ఎవరికైనా కానీ తల్లి లేకపోవడం కంటే మించినటువంటి కష్టం ఈ లోకంలో ఏముంటుంది? అదే తల్లి ఉంటే బిడ్డలను దగ్గర నుండి ఆలనా పాలనా చూసుకుంటూ ఉండేది, పెళ్లి పేరంటాలు చేస్తుంది. తల్లి ఉంటేనే కదా అందరికీ ఆ భాగ్యం దక్కేది. పాపం పరమేశ్వరుడికి తల్లి లేకపోవడం వల్ల ఒంటరిగా తిరుగుతూ ఉంటాడు. ఎవరో ఎందుకు, పరమేశ్వరుడికి నేనే తల్లినవుతాను, పరమేశ్వరుడికి పెంచినటువంటి తల్లిని అని అనిపించుకుంటానని చెప్పి అనుకుంటుంది బెజ్జమహాదేవి. ఆ విధంగా అనుకున్నదే తడవుగా శిశువు అంతటి పరిమాణంతో ఉన్నటువంటి శివుడి ప్రతిమను తయారు చేయిస్తుంది. దానినే శిశువుగా భావించి లాలించి ముద్దాడుతుంది. కాళ్ల మీద పడుకోబెట్టుకుని తలంటు స్నానం చేయిస్తుంది. నలుగుతో శరీరం అంతా కూడా రుద్దుతుంది. దోసిలితో నీళ్లు తీసుకుని పొట్ట మీద చరుస్తూ పోస్తుంది. కళ్ళల్లోకి నీళ్లు పోకుండా నుదురు మీద అరచేయి అడ్డం పెట్టి స్నానం చేయిస్తుంది. స్నానం అయిపోయిన తర్వాత చెంబుతో నీళ్లు తీసుకొని శివుని చుట్టూతా తిప్పి దిష్టి తీస్తుంది. మెత్తని గుడ్డతో ఒళ్ళు తుడుస్తుంది. తుడిచిన తర్వాత ధూపం వేసి ఉయ్యాలలో పడుకోబెడుతుంది. అలా ఊపుతూ జోలపాట పాడుతుంది. మూడు కళ్లకు కాటుక పెడుతుంది. ఆ ప్రతిమను శిశువుగా భావిస్తూ దొంగాటలాడుతుంది. ఒక వేలును ఆసరాగా ఇచ్చి నడకలు నేర్పుతుంది. ఇలా రోజు అనేకములైనటువంటి బాల్యోపచారములు చేస్తూ వాత్సల్యమైనటువంటి భక్తితో పరమేశ్వరుని సేవించుకుంటూ ఉంటుంది. ఆయన మీద తన భక్తిని ఆ విధంగా తీర్చుకుంటూ ఉంటుంది బెజ్జమహాదేవి. ఆమె తల్లి ప్రేమను చూసి ముగ్ధుడైనటువంటి హరుడు ఆమె కోరిన విధంగా ఐదేళ్ల బాలుళ్లా ప్రవర్తించేవాడు. ఆమె కొంగు పట్టుకుని తిరుగుతూ ఆమె యొక్క ఉపచారాలన్నీ కూడా ఆనందంగా స్వీకరిస్తూ ఉండేవాడు. ఒకే రోజు ఆమె భక్తిని పరీక్షించాలని చెప్పి పరమేశ్వరుడు నిశ్చయించుకుంటాడు. ఆ విధంగా ఒకనాడు ఏదో రోగం వచ్చిన వాడిలా వెన్న తినిపించపోతే తినేవాడు కాదు, పాలు పట్టపోతే నోరు తెరిచేవాడు కాదు. పెదవులు బిగించి మాట్లాడకుండా ఉంటాడు. అయ్యా, ఏమైందయ్యా నీకు, ఇలా అయిపోతున్నావేమిటి? ఎవరు ఏది పెడితే అది తింటావు కదా. ఒక భక్తుడు మాంసం నివేదన చేస్తే తిన్నావు, ఇంకొక భక్తుడు నెత్తి మీదకెక్కి తొక్కితే తొక్కించుకున్నావు. నీవింత అమాయకుడు కాబట్టే అందరూ కూడా నిన్ను ఇలా చేస్తున్నారంటూ నిష్ఠూరాలాడుతుంది.
ఎంత దిష్టి తగిలిందో నేను ఎంత దిష్టి తగిలిందో ఏమోనమ్మా నా బిడ్డకు అని చెప్పి దిష్టి కూడా తీసివేస్తుంది. ఎన్ని చేసినా కూడా పరమేశ్వరుడికి తగ్గలేదు. అయ్యో, ఎందుకలా నీ శరీరం చల్లగా మారిపోయింది? ఈ రోగం ఏదో నాకొచ్చినా బాగుండేది కదా, మాట్లాడవేమిటయ్యా, ఓ దైవమా, నా బిడ్డను రక్షించలేవా అంటూ పరిపరి విధాలుగా వాపోతుంది. అలా ఎన్ని ఉపచారాలు చేసినా పరమేశ్వరునిలో ఏ మార్పు రాదు. జరగరానిదేమైనా జరిగితే నేను ఎలా బ్రతకాలయ్యా? ఒంటరిగా బ్రతికే ధైర్యం ఇక నాకు లేదు. ఆ పాడు రోజేదో నా పాలిట పడకముందే ఈ గుక్కెడు ప్రాణం కుటుక్కుమనిపించుకుంటానంటూ తల శివలింగానికేసి కొట్టుకుంటూ ఉంటుంది. నుదురు చిట్లుతుంది, రక్తం దారగా కారుతుంది. అంతలో ఒక అద్భుతం జరుగుతుంది. కళ్ళు మిరమిట్లు గొలిపే విధంగా మెరుపులు మెరుస్తాయి, పెలపెలమంటూ శబ్దాలు వస్తాయి. శివలింగం స్థానంలో పులి చర్మాన్ని ధరించి మెడలో నాగాభరణంతో జటాజూటంలో నెలవంకతో పరమేశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. ఇక బెజ్జమహాదేవి తన యొక్క తల శివుడి తొడను ఆనుకొని ఉంటుంది. ఆమె నుదుట రక్తం అదృశ్యమవుతుంది. ఆమె తల మీద చేయి వేసి అమ్మా లే అని అంటాడు ఆప్యాయంగా. బెజ్జమహాదేవి తలెత్తి చూస్తుంది. చూస్తే ఎదురుగా ప్రసన్నమైనటువంటి వదనంతో పరమేశ్వరుడు, ఆ వెనుక పార్వతీదేవి, నంది, భృంగి వంటి ప్రథమ గణాలు అందరూ కూడా కనిపిస్తారు. నీ ప్రయత్నాన్ని మానుకో అమ్మా, నీ భక్తిని నేను మెచ్చాను, నీకేం వరం కావాలో కోరుకో, తప్పకుండా ప్రసాదిస్తానంటాడు. నాకు వరం ఎందుకయ్యా? ఇప్పుడు రోగంతో బాధపడుతుందెవరు? నువ్వా నేనా? నువ్వే కదా. ఏ అనారోగ్యం లేకుండా సంపూర్ణ ఆరోగ్యవంతుడివై ఉంటే అంతకన్నా ఈ తల్లికి కావలసిందేముంటుంది తండ్రి? నాయనా, నీవు సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలి అని అంటుంది అమాయకత్వంగా. ఆమె యొక్క వాత్సల్యమైనటువంటి భక్తికి పరమేశ్వరుడు ఎంతో ఆనందిస్తాడు. అమ్మా, నీలాంటి తల్లి ఉంటే అసలు నాకు రోగం ఎందుకు వస్తుందమ్మా? నువ్వు నాకు తల్లివి కాబట్టి ఈ ముల్లోకాలకు కూడా తల్లివే. కాబట్టి ఈ ముల్లోకాలన్నిటికీ కూడా నీవు ముత్తలివి. ముత్తవ్వ అనే పేరుతో గొప్ప ప్రఖ్యాతి పొందుతావమ్మా. అంత్యములో కైలాసానికి చేరుకుంటావు అని ఆశీర్వదించి అందరితో పాటుగా పరమేశ్వరుడు అక్కడి నుండి అంతర్ధానమవుతాడు. పూర్వం శబరి నదీ తీరమందున ఒక అరణ్యంలో కులీనుడు అనే ఒక బోయవాడు తన భార్యా బిడ్డలతో నివసిస్తూ ఉండేవాడు. తనకు వేట తప్ప మరొక ఆలోచన అనేది లేదు. కడుమూర్ఖుడు. వేటకు వెళ్ళడం, జంతువులను చంపడం, వాటిని కాల్చి తిని తాను తన భార్యా బిడ్డలకు తినిపించడం, ఇవి తప్ప మరేమీ కూడా తెలియదనమాట అతనికి. అయితే జంతువులను వేటాడటంలో ఎంతో నేర్పు కలిగినవాడు. క్రూర మృగాలు సైతం ఆ బోయవాడిని చూసి భయపడి పారిపోయేవి. అందువలన అతను వనమంతా కూడా నిర్భయంగా తిరుగుతూ ఉండేవాడు. అయితే ఒకనాడు ప్రతిరోజులాగా వేటకు వెళ్లేందుకై బయలుదేరి వెళ్తాడు. ఆనాడు జంతువులేమీ కూడా అతని కంటపడలేదు. సాయంకాలం అవుతుంది. ఒట్టి చేతులతో ఇంటికి వెళ్లేందుకు అతని మనసు అస్సలు అంగీకరించకపోవడం వలన పొద్దుగూకిపోవచ్చులే అని చెప్పి అక్కడే ఉన్నటువంటి మారేడు చెట్టు పైకెక్కి ఒక్క జంతువైనా రాకుండా ఉంటుందా అనుకుంటూ ఎదురు చూస్తూ ఉంటాడు. అలా తెల్లవారుతున్న సమయంలో చలి ఎక్కువగా ఉండేటటువంటి ఆ సమయంలో మంచు బాగా కురుస్తూ ఉంటుంది. ఇక కొమ్మలను దగ్గరకు లాక్కొని వాటితో తన శరీరాన్ని కప్పుకుంటాడు. ఆ కొమ్మలకున్నటువంటి కొన్ని ఎండుటాకులు రాలి చెట్టు కిందే ఉన్నటువంటి శివలింగం మీద పడతాయి. ఆ రోజు మహాశివరాత్రి. అందులోనూ ఆ బోయవాడు రాత్రంతా తిండి తినక జాగరణలో ఉంటాడు. అయితే అతనికి ఏమీ తెలియకపోయినప్పటికీ మారేడు పత్రములు శివలింగంపై పడ్డాయి కాబట్టి ఇంకేముంది, శివరాత్రి మహిమ ఆ బోయవాడికి సంప్రాప్తిస్తుంది. మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి రాత్రి అంతా కూడా జాగరణ, పైగా శివలింగంపై బిల్వపత్రాలు పట్టడం వలన, పైగా తిండి లేక ఉపవాసం ఉండినవాడు అవడం వలన ఇవన్నీ కూడా ఆ బోయవాడికి మేలు చేసినవిగా మారతాయి. ఇక జరామరణాలకు హెచ్చు తగ్గులు కానీ శిశువృద్ధులు కానీ లేవు కదా. పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాప పుణ్యాలను బట్టి మానవుడు తన జీవితాన్ని గడపవలసిందే. మరికొన్ని సంవత్సరాలకు ఆ బోయవాడికి వృద్ధాప్యం కలిగి మరణమాసనమయ్యేటటువంటి వేళ ప్రాణాలు విడిచిపెడతాడు. వెంటనే యమభటులు వచ్చి అతని ప్రాణాలు తీసుకుపోతూ ఉండగా కైలాసం నుండి శివదూతలు వచ్చి యమదూతల చేతిలో ఉన్నటువంటి ఆ బోయవాడి జీవాత్మను తీసుకుని పరమేశ్వరుడి దగ్గరకు వెళ్తూ ఉంటారు. అయితే యమభటులు చేసేది లేక యముడితో జరిగినటువంటి విషయం అంతా చెబుతారు. వారి మాటలు విన్నటువంటి యమధర్మరాజు కొంత తడు ఆలోచించి పరమేశ్వరుడి వద్దకు వెళ్తాడు. శివుడు, పార్వతి, గణపతి, కుమారస్వామి, నంది, తుంబుర, నారద గణాలతో ఆ కొలువు తీరు ఉన్నటువంటి కైలాసంలోకి యమధర్మరాజు అడుగు పెడతాడు. ఆ సమయంలో యముడు వచ్చి పరమేశ్వరుడికి నమస్కరిస్తాడు. ఉమాపతి యముణ్ణి దీవించి ఉచితాసనమిచ్చి కుశల ప్రశ్నలు అడిగి వచ్చినటువంటి కారణం ఏమిటి అంటూ ప్రశ్నిస్తాడు. అప్పుడు యమధర్మరాజు, మహేష, చాలా దినాలకు మీ దర్శన భాగ్యం కలిగినందుకు చాలా ఆనందిస్తున్నాను స్వామి. నా రాకకు కారణం ఏమిటంటే ఇంతకు ముందు మీ దూతలు తీసుకువచ్చినటువంటి ఆ బోయవాడు మహాపాపి, క్రూరుడు, దయా దాక్షిణ్యాలు లేకుండా అనేక జీవహింసలు చేశాడు స్వామి. ఒక దినమున అంటే మహాశివరాత్రి నాడు తాను యాదృచ్ఛికంగా జంతువులు దొరకపోవడం వలన తిండి తినలేదు. ఆ రాత్రి చలిబాధకు తట్టుకోలేక బిల్వపత్రాలను కప్పుకున్నాడు. జంతువులను వేటాడేందుకై రాత్రి అంతా కూడా మెలకువగా ఉన్నాడు. కానీ చిత్తశుద్ధితో తాను శివలింగాన్ని పూజించలేదు కదా, కాబట్టి అతన్ని కైలాసానికి తీసుకుని వచ్చుట భావ్యమా? అంత మాత్రమునే అతనికి కైవల్యం దొరుకునా స్వామి అంటూ యమధర్మరాజు విన్నవించుకుంటాడు. అప్పుడు పరమేశ్వరుడు యమధర్మరాజును, యమ, ప్రీతికరమైనటువంటి మహాశివరాత్రి పర్వదినమున బిల్వపత్రములు నాపైన వేసి తిండి లేక జాగరణతో ఉన్నటువంటి ఆ బోయవాడు కూడా పాప విముక్తుడు కాగలడు. అదెలా అంటే ఆ బోయవాడికి కూడా ఆ వ్రతఫలం దక్కవలసిందే కదా. ఆ బోయవాడు పాపాత్ముడే అయినప్పటికీ ఆనాటి రాత్రి శివరాత్రి. ఆ యొక్క శివరాత్రి వ్రతమహిమ వలన నా ఈ సాయుధ్యం అతనికి ప్రాప్తించింది అంటూ పరమేశ్వరుడు యముడికి వివరిస్తాడు. ఇక యమధర్మరాజు చేసేది లేక చంద్రశేఖరుడి వద్ద నుండి వీడ్కోలు తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
కాబట్టి తెలిసి చేసినా తెలియక చేసినా స్వామివారి పూజ చేసినా స్వామివారి నామస్మరణ చేసినా కానీ విన్నా కానీ ఎన్నో జన్మల పుణ్యఫలం లభిస్తుంది. మరి పరమేశ్వరుడు భక్త సులభుడు కదా. రోజులో ఎవరైనా ఒక్కసారైనా ఆయన నామాన్ని మనసులో తలుచుకున్నా చాలట, జీవితం అంతా కూడా శుభప్రదంగా గడుస్తుంది. ఎటువంటి ఆపదలు దరిచేరకుండా ఆ స్వామి అపమృత్యు భయం లేకుండా చేస్తాడు. సర్వ శుభాలను కలిగించేలా చేస్తాడు. మరిప్పుడు మరొక కథ గురించి తెలుసుకుందాం. పూర్వం గంగా తీరంలో గంగరాజు అని ఒక చిన్న వ్యాపారస్తుడు ఉండేవాడు. అతను ఎన్నో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ అతి కొద్ది కాలంలోనే ఎంతో ధనాన్ని సంపాదిస్తాడు. అంత ధనం సంపాదించాడే కానీ ఎప్పుడూ దాన ధర్మాలు చేసేవాడు కాదు. పరమ పిసినారిగా పేరు పొందుతాడు. కల్తీ వ్యాపారాలు చేసి ప్రజలందరినీ కూడా విపరీతంగా బాధ పెడుతూ వారి నుండి దోచుకుంటూ ఉండేవాడు. ఆ విధంగా బ్రతికినటువంటి గంగరాజు కొన్ని సంవత్సరాల తర్వాత మరణించి తరువాత మరుజన్మలో ఆ పాపాల ఫలితంగా గుడ్డివాడిగా జన్మిస్తాడు. ఒక నిరుపేద కుటుంబంలో పుట్టుకతోనే కంటిచూపు లేకుండా జన్మించినటువంటి గంగరాజు చిన్నతనంలోనే తల్లిదండ్రులను కోల్పోతాడు. ఏ ఆధారం లేక జోలె పట్టుకుని ఆ వీధి ఈ వీధి తిరుగుతూ అడుక్కుంటూ బ్రతికేవాడు. ఒక్కొక్క ఊర్లో కొన్ని నెలలు నివసించి ఆ తరువాత మరో ఊరికి చేరుకునేవాడు. అలా కొన్ని రోజుల తర్వాత గంగరాజు లింగాలపల్లె అనే ఊరికి చేరుకుంటాడు. ఆ ఊరిలో ఉన్నటువంటి పరమేశ్వరుడి ఆలయం ఎంతో మహామహిమాన్వితమైనదిగా ప్రసిద్ధి చెందుతుంది. అంతేకాదు, ఆ ఊరిలో దాదాపు ప్రతి చెట్టు కింద ఒక శివలింగం ఉంటుంది. పురాతన కాలంలో ఆ దేవతలే ఈ శివలింగాలను ప్రతిష్ఠించారని ఊరు ప్రజలందరూ కూడా చెప్పుకుంటూ ఉండేవారు. ఆ ఊరికి చేరినటువంటి గంగరాజు ఒక పెద్ద చెట్టు కింద నివసిస్తూ ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఊర్లోకి వెళ్ళి భిక్షాటన చేసి వచ్చేవాడు. దొరికిన దానిని తింటూ కాలం గడిపేవాడు. అలా ఒకనాడు ఉదయం భిక్షాటనకు వెళ్ళినటువంటి గంగరాజుకు ఎవ్వరూ ఏ పదార్థాలు అతని పాత్రలో వేయలేదు. సరే, సాయంత్రం ఏదైనా దొరుకుతుందేమో అని అనుకుంటాడు. సాయంత్రం కూడా తిరిగి అన్ని వీధులు తిరుగుతాడు. కానీ ఎవ్వరూ ఏ పదార్థం భిక్షగా వేయలేదు. ప్రతిరోజు ఏదో ఒకటి తనకు లభించేదే. మరి ఆ రోజు ఎవరూ కూడా తనకు ఎందుకు భిక్ష వేయలేదా అనేది అతనికి అర్థం కాదు. ఉదయం నుండి ఏ ఆహారం లేకపోవడం వలన ఒంట్లో ఓపిక లేక తిరిగి తిరిగి మరలా తన చెట్టు వద్దకు బయలుదేరుతాడు. ఒక్కసారిగా పెద్ద వర్షం మొదలవుతుంది. గంగరాజు తడిసి ముద్దవుతాడు. చివరకు ఒక చెట్టు కిందకు చేరుకుంటాడు. తన పాత్ర నిండా వర్షపు నీరు చేరడంతో నీటిని ఒక పక్కగా విసురుతాడు. అంతే, ఇంకేముంది, అప్పుడు ఒక అద్భుతం జరుగుతుంది. గంగరాజుకు ఒక్కసారిగా కంటి చూపు వస్తుంది. అంతేకాదు, తన పక్కనే బంగారు నాణేల మూట కూడా కనిపిస్తుంది. ఎదురుగా చూస్తే పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఉంటాడు. గంగరాజు ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. ఏమిటి ఇన్ని అద్భుతాలు అని అనుకుంటూ ఉండగానే పరమేశ్వరుడు ఇలా అంటాడు, నాయనా, ఈరోజు నాకు ఎంతో ప్రీతికరమైనటువంటి శివరాత్రి. అందులోనూ ఈ ఊరి ప్రజలందరూ కూడా ఉపవాసం ఉండడం వలన నీకు ఏ పదార్థమూ లభించలేదు. నీవు కూడా ఉపవాసం చేసిన వాడివయ్యావు. అంతేకాదు, కళ్ళు కనిపించకుండా నీకు తెలియకుండా నీవు విసిరినటువంటి నీ పాత్రలో ఉన్నటువంటి వర్షపు నీరు పక్కనే ఉన్నటువంటి నా శివలింగంపై పడ్డాయి. ఆ విధంగా నీవు నాకు అభిషేకం కూడా చేసిన వాడివయ్యావు. ఇంత పవిత్ర దినాన ఉపవాసం ఉండి నాకు అభిషేకం చేసి ఎంతో పుణ్యాన్ని నీవు సంపాదించుకున్నావు. అందువలన నీకు చూపును ప్రసాదిస్తున్నాను. ఈ బంగారు నాణేలను తీసుకుని ఏదైనా కానీ చక్కగా వ్యాపారం చేసుకుని సుఖంగా జీవించు అని చెప్పి పరమేశ్వరుడు అంతర్ధానమవుతాడు. జరిగిన దానికి గంగరాజు ఎంతో సంతోషించి ఆ ధనంతో వ్యాపారం మొదలుపెట్టి ఎంతో ధనాన్ని అనతి కాలంలోనే సంపాదిస్తాడు.